ఆచార్య సద్బోధన. ప్రేమ భక్తిని పొందినవాడు కేవలం ప్రేమనే చూస్తాడు. ప్రపంచం అతనికి ప్రేమ స్వరూపంగా దర్శనమిస్తుంది. ఏది విన్నా ప్రేమమయమైన శబ్దాలే వినవస్తాయి. అతని నోటి వెంట ప్రేమమయి వాక్కులే వస్తాయి. అహేతుకమైన నిర్గుణ భక్తిలో భగవానుని ఆరాధించేందుకు కారణం అంటూ ఏమీ ఉండదు. ఆయనకు రూపంతోనూ పని లేదు. తనకు తోచిన రూపాన్ని భక్తుడు మనసులో చిత్రించుకున్నా ఆయన కోరదగినది ఏదీ ఉండదు. అన్నీ ఆయనే మనకు అనుగ్రహిస్తాడు. ఆయనను ప్రేమించి సేవించడమే కర్తవ్యం అనుకున్న భక్తుడు ధన్యుడవుతాడు. ఆయననే వినడం, చూడటం, ఆలోచించటం, భగవత్ సేవయే లోకంగా బతకటం అనే అవస్థలు మధుర భక్తిలో కనిపిస్తాయి. భక్తిలో సాత్వికారాధన గొప్పది. పాపాలను తొలగించుకోవటమే పరమార్థంగా సమస్త కర్మఫలాన్ని భగవంతునికి అర్పిస్తూ కర్మలను ఆచరించడం సాత్విక భక్తి అవుతుంది. సాత్విక మార్గంలో ఉన్నవారు భగవానుని పూజించటం తమ కర్తవ్యంగా భావిస్తారు. రజోగుణం కలవారికి కీర్తికాంక్ష, ఐశ్వర్యకాంక్ష ఉంటాయి. తమోగుణం కలవారి మనసులో మాత్సర్యం, హింస ఉంటాయి. అయినప్పటికీ వారు కూడా భక్తులే. అలాగే ఉపాసన భేదాలను బట్టి అర్ధార్థి, జిజ్ఞాసువు, అర్తుడు అనే మూడు రకాల భక్తి సాధకులుంటారు. వీరిలో మొదటి వారి కంటే తరువాతి వారు ఉన్నతులు. అంటే అర్ధార్థి భక్తి కంటే అజ్ఞాన భక్తి గొప్పది. వారి భక్తి కంటే అర్ధభక్తి శ్రేష్టమైనది. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. రేపటి తరానికి బతుకు భద్రతలతో పాటు భారతీయత కూడా నేర్పండి. ఓం నమ శివాయ.